యోహాను 7వ అధ్యాయము 37, 38 వచనాలు. యోహాను 7వ అధ్యాయము 37, 38 నిదానంగా చదవండి. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దప్పిక కొంటము అని దప్పిక కొనిన ఎడల అని చెప్పారు ఇక్కడ. దప్పికంటే ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు దాహం వేసినప్పుడు బండ నుంచి కొండల నుంచి దేవుడు నీళ్ళను రప్పించారు, అవి తాగారు, బాగానే ఉంది. ఆ దప్పిక కాదు. ఇప్పుడు కూడా మనం మంచినీళ్ళు అయితే నీళ్లు తాగుతాం. ఈ దప్పిక ఆ దప్పిక కాదు. ఏ దప్పిక? ఆత్మలేక దప్పిక కొనుట. అర్థమైందా? ఆత్మ లేక దప్పిక కొనుట. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. ఎవడైనా దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. దప్పికొని ఎడల, ఏ దప్పిక? ఆత్మదాహం. ఆత్మ లేక దప్పికొన్నప్పుడు దేవుణ్ణి అడిగితే ఆయన యందు విశ్వాసం ఉంచువారికి ఏమిస్తారు?
వాని కడుపులో నుండి జీవజలములు.
కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, దేవుని ఆత్మ అడిగితే మనకు వస్తుంది. దేవుడిచ్చిన వాగ్దానం, మనుషులు ఇచ్చిన మాటలు కాదు, మనుషులు ఇచ్చిన వాగ్దానం కాదు, దేవుడిచ్చిన వాగ్దానం. ఆకాశము భూమి గతించిపోతాయి, కానీ దేవుని మాట మాత్రము ఒక పొల్లైనా సున్నా అయినా అరసున్నా అయినా తప్పిపోదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం మనల్ని అడిగితే ప్రియులారా, దేవుణ్ణి అడిగితే మనకు దేవుని ఆత్మను ఆయన ఇస్తారు. దేవుని ఆత్మ ఉన్నప్పుడు మన జీవితాలు బాగుంటాయి. దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా తలంచాలో, ఏ విధంగా మన జీవితం గడపాలో మనకు అర్థమవుతుంది.